అందరికీ నమస్కారం అండి. భారీ శుభవార్తను ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. సో ఏపీ మహిళలకు సంబంధించి సుమారుగా 79 లక్షల మహిళల ఖాతాల్లో 4వ విడత ఆసరా డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో దీనికి తోడు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఒక్కో మహిళకు 18,750 రూపాయలు కూడా జమ అవుతున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి 4వ విడత ఆసరా డబ్బులు చాలా కాలంగా మహిళలు అయితే ఎదురు చూస్తున్నారండి. వారికి సంబంధించి ఎవరెవరికి ఎంత అమౌంట్ పడుతుంది, అర్హుల లిస్ట్ ఏంటనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పథకాల అమలులో భాగంగా, ఎన్నికల వ్యూహాల్లో భాగంగా సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి జగన్ గారు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నెలలోనే గతంలో ఇచ్చిన హామీ మేరకు వైఎస్ఆర్ పెన్షన్ 3000కు పెంచి అమలు చేస్తున్నారు. దాదాపు 67 లక్షల మంది పెన్షన్ అనేది అందిస్తున్నారు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో నెలకు 1950 కోట్లు కేవలం పెన్షన్ కోసం ఖర్చు చేస్తున్నారు. ఇక ఇదే నెలలో మరో ముఖ్యమైన పథకం అమలుకు ముహూర్తం ఖరారు చేశారు. పొదుపు సంఘాలకు ఇచ్చిన హామీ మేరకు అమలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ ఆసరా 4వ విడత ఈ నెల 23వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా అమలు ముహూర్తంగా నిర్ణయించారు. వైఎస్ఆర్ ఆసరా ద్వారా ఇప్పటికే 19,195 కోట్లు అయితే అందించారు. 3 విడతలుగా ఈ నిధులు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. ఇక ఇందులో భాగంగా వైఎస్ఆర్ ఆసరా పథకం లబ్ధిదారుల సంఖ్య సుమారుగా 79 లక్షల మంది మహిళలు ఉన్నారు. ఈ ఒక్క ఆసరా పథకం ద్వారా మొత్తం 25,570 కోట్ల మేర లబ్ధి అయితే అందుతుంది. ఇదే తరహాలో మరో ప్రతిష్టాత్మక పథకం వైఎస్ఆర్ చేయూత అమలుకు సంబంధించి తేదీ ఖరారు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో అట్టడుగు వర్గాల వారికి తోడుగా నిలిచేందుకు ఈ పథకం అమలు చేస్తున్నారు. 45 ఏళ్ల పైబడ్డ మహిళలందరికీ కూడా ఏడాదికి 18,750 రూపాయలు అందించారు. ఇప్పటివరకు ఈ పథకం కింద సుమారుగా 14,129 కోట్లు విడుదల చేశారండి. ఇంకా 2,639 లక్షల మంది మహిళలు ఈ పథకంలో లబ్ధిదారులుగా ఉన్నారు. చివరి విడతగా ఫిబ్రవరి 5 నుంచి 14వ తేదీ వరకు అమలు చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో అర్హత ఉండి ఏ కారణాలతో అయినా సరే అందని లబ్ధిదారులుంటే వారికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ప్రతి 6 నెలలకి వారికి లబ్ధి అందించేలా నిర్ణయం అయితే అమలు చేస్తున్నారు.